Hi friends, welcome back to your channel. ఇప్పుడైతే నేను రాగి ఇడ్లీ అయితే చేస్తున్నాను. ఇది మార్నింగ్ మాకు బ్రేక్ఫాస్ట్లకి అయితే రాగి ఇడ్లీ అయితే చేస్తున్నానండి. మీరు కూడా ఇలాగనే చేసుకొని పిల్లలకి కానీ పెద్దలకు కానీ చాలా హెల్తీ ఫుడ్ అండి ఇది రాగులతో మనకు. ఇప్పుడైతే ఒక గ్లాస్ అయితే రాగులు తీసుకున్నానండి. ఒక హాఫ్ గ్లాస్ అయితే మినపబ్యాలు పోసుకున్నానండి. అవి మార్నింగే నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత మనము నైట్ ఇట్లా మిక్సీ జార్లో అయితే వేసుకుందామండి. మనకు పట్టే కాడికి కొద్దిగా అయితే వేసుకుందామండి. ఇప్పుడు ఒక అర్ధగంట ముందు అటుకులు అయితే నానబెట్టుకోవాలని. అటుకులు నానబెట్టుకున్నాక ఇవి కూడా మిక్సీ జార్లో వేసుకొని ఇలా మూత పెట్టేసి మనకు కావాల్సినన్ని కొద్దిగా నీళ్ళు అయితే పోసుకుందామండి. ఇలా మిక్సీ జార్కి అయితే మూత పెట్టేసుకుందామండి. ఇలా మనం మెత్తగా పేస్ట్ అయితే చేసుకుందామండి. మెత్తగా అంటే ఆడించుకుందామండి. ఇలా మెత్తగా ఆడించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే వేసుకుందామండి. ఇట్లా చూడండి, ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నాం కదా, మిగిలిన కూడా రాగులు ఉండేటన్నీ వేసుకొని ఇట్లా మెత్తగా మనము గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు గ్రైండర్ కానీ మిక్సీ కానీ ఏదో ఒకటి చేసుకోవచ్చని. అలా మెత్తగా మనము గ్రైండ్ చేసుకున్న తర్వాత అంతా ఒకేసారి ఒక బౌల్లోకి అయితే వేసుకుందామండి. ఇలా చూడండి, ఒక బౌల్లోకి అయితే వేసుకుందాము. ఇది నైట్ అంతా నానేసరికి పిండి చాలా బాగుంటుంది. మార్నింగ్ ఇడ్లీకి ఎంత ఎక్కువసేపు నానితే పిండి అంత మెత్తగా వస్తాయి. అందుకనేసి ఇప్పుడు చూడండి, నేనైతే మనకు కావాల్సినంత టేస్ట్ తగినంత ఉప్పు అయితే వేస్తున్నాను. ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. చిటికెడు వంట సోడా అయితే వేసుకుంటున్నాను. ఈ రెండు వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే నేను స్టవ్ పైన మన ఇడ్లీ పాత్రలో కొద్దిగా అయితే నీళ్ళు అయితే పోసి పెట్టుకున్నానండి. ఒక 2 గ్లాసులు అయితే నీళ్ళు పోసి పెట్టుకున్నానండి. అవి నీళ్ళు కాగే లోపల మనం ఇక్కడ ఇడ్లీ పాత్రలు ఉండే కదా, వాటికి పిండి అయితే పోసి పెట్టుకుందామండి. ఇప్పుడు మనము ఇక్కడ ఉండే ఇడ్లీ పాత్రల్లో కొద్ది కొద్దిగా నూనె అయితే వేసుకుందామండి. నూనె వేసుకుంటే ఇడ్లీ అనేది బాగా ఖర్చుకోకుండా వాటికి ఇడ్లీ పాత్రకు బాగా వస్తాయండి. అలాగని నేను కొద్ది కొద్దిగా నూనె పోసి ఇట్లా పిండి అంతా ఇడ్లీ పాత్రలలో పోసుకుంటున్నానండి. ఇట్లా పిండి అంతా ఇడ్లీ పాత్రలో పోసుకున్నాక నీళ్ళు బాగా నీళ్ళు అన్నీ కదా, మనం ఇడ్లీ పాత్రలో నీళ్ళు పోసి పెట్టాం కదా, అవి బాగా కెళ్ళుతున్నప్పుడు మనం ఇడ్లీ పాత్రలు అనేవి పెట్టుకుందామండి. ఇప్పుడు చూడండి, నేనైతే ఇలాగా ఇడ్లీ అయితే పెడుతున్నానండి. ఇడ్లీ పాత్రలు మేమైతే రెండే రెండు టెల్లో చేసుకున్నామని. వీటికి అయితే 3 వచ్చినాయండి. ఒక టెల్లో చేయలేదు, 2 టెల్లో చేసుకుంటున్నాము. ఇప్పుడైతే మూత అయితే పెట్టేస్తున్నానండి. ఒక అర్ధగంట ఉంటే ఇడ్లీ అయితే వేయండి, రాగి ఇడ్లీ. ఇప్పుడు చూడండి, మూత తీసేసి చూసుకుందాము ఎట్లా ఉంటాయో. చాలా బాగుండాయండి. మీ ఒకసారి మీకు కూడా చూపిస్తాను ఎలా ఉంటాయో. ఇప్పుడు చూడండి, ఒక స్పూన్ పెట్టి తీసేస్తున్నాను ఎలా వస్తాయో అని. ఇప్పుడు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. మనము ఇడ్లీ రవ్వ కంటే ఇట్లా రాగితో చేసినట్టే చాలా మెత్తగా మృదుగా ఉన్నాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూసి చెప్పండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయి, ఎంత మెత్తగా ఉన్నాయి. ఇలాంటి పిల్లలకు కానీ పెద్దలకు కానీ పెడితే మన హెల్త్కి చాలా మంచిదండి. అలాగే మనకు ఎవరైనా షుగర్ ఉన్నా బీపీ ఉన్న వాళ్ళు కూడా ఇలాంటివి తింటే మనకు వాళ్ళకి ఎటువంటి రోగాలు అనేటివి రావండి. అందుకని ఇలాంటి ఎప్పుడైనా మీరు బ్రేక్ఫాస్ట్లో చేసుకోండి. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.